హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఆనందంతో రాజయోగాన్ని ఆహ్వానించు, వెంటనే నువ్వు స్వీట్స్ అనేటివి సిద్ధం చేసుకో, నిర్లక్ష్యం చెయ్యకు, ఒక్క నిమిషం అది విని చూడమ్మా అని చెప్పి ఏదో ఒక తెలి తెలియని సందేశాన్ని బాబాగారు మనకు అందించాలని అనుకుంటున్నారండి. మరి ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటో బాబాగారి మాటల్లోనే మనం తెలుసుకుందాం. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో, ఖచ్చితంగా బాబాగారిని నమ్మితే మా జీవిత చక్రం అనేది మారుతుంది అని చెప్పి ఎవరైతే ఆశపడుతున్నారో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. తల్లి, జీవితంలో కొన్ని కొన్నే కొన్ని జరిగితే చాలు, నా జీవితం ఖచ్చితంగా మారుతుంది బాబా అని చెప్పి ఎన్నోసార్లు నన్ను అడిగావు. అదే విధానంగా నా భర్త నన్ను ప్రేమగా చూసుకునేలా చూడు అని చెప్పి ఎన్నోసార్లు అయితే అడిగావు. అదే విధానంగా ఎన్నో అప్పులు బాబా, ఈ అప్పులు తీరిపోతే తిన్నా తినకపోయినా కానీ ప్రశాంతంగా కంటి నిండా నిద్రపోవచ్చు బాబా, ఈ అప్పుల బాధను నేను తట్టుకోలేకపోతున్నానయ్యా అని చెప్పి ఎన్నోసార్లు అయితే అడిగావు. తల్లి, నీ సమస్య ఏదైనా కానీ ఆ సమస్య తగ్గ పరిష్కారాన్ని నేను ఈ వీడియోలోనే చెప్తాను. బిడ్డ, నేను ఇప్పుడు నీకు చెప్పే కథను జాగ్రత్తగా విను. ఇది కథ కాదు తల్లి, నీ జీవితం. ఇది పూర్తిగా వింటేనే నీ యొక్క సమస్యలన్నీ కూడా దూరమయ్యే మార్గం నీకు కనిపిస్తుందమ్మా అని చెప్పి బాబాగారు అయితే మనకి ఇప్పుడు ఒక చిన్న కథనైతే వినిపించబోతున్నారు. ఒక గ్రామంలో అంటే ఒక ఊరిలో ఒక మహారాజు ఉంటాడనమాట. ఆ మహారాజు ఏది చెప్తే ఊర్లో ప్రజలందరూ కూడా, ఆయన రాజ్యంలో ప్రజలందరూ కూడా రాజుగారు చెప్పిన మాటలు వింటారు. రాజుగారు ముందుగానే ఒక నియమాన్ని అయితే ప్రకటించారు. ఈ రాజ్యంలో ఎవరైనా కానీ తప్పుగా కనుక చేస్తే ఆ తప్పుకి ఈ ఊరి నుంచి పూర్తి బహిష్కరణ ఏర్పడుతుంది అని చెప్పి ఒక నియమాన్ని అయితే ప్రకటించారు. అదే విధానంగా చిన్న చిన్న దొంగతనాలు జరిగినా, లేదంటే అమ్మాయిలను ఏడిపించినా కానీ, లేకపోతే భర్త భార్యను సరిగ్గా చూసుకోకపోయినా కానీ, ఇలా ఎటువంటి విషయాల గురించి అయినా కానీ, ఏ తప్పులు జరిగినా కానీ ఖచ్చితంగా ఊరు నుంచి బహిష్కరణ అనేది జ రాజుగారు చేస్తారు. ఆ యొక్క బహిష్కరణ అనేది ఈ మాటని పెట్టడం వల్ల ఆ ఊరిలో ప్రజలందరూ కూడా ప్రేమ అనురాగాలతో, ఆప్యాయలతో ఎటువంటి దొంగతనాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇవేవి కూడా జరగకుండా సంతోషంగా ఉండేవారు. అయితే ఇక్కడ వచ్చిన చిక్కేంటి అంటే కనుక, ఒకరోజు మహారాజు గారి తెలియకుండా, అంటే తన ప్రమేయం లేకుండా తన ద్వారానే ఒక తప్పు అయితే జరుగుతుంది. అయితే ఆయన రాజు, ఆయన తప్పుని ఎలాగైనా సరే దాచిపెట్టుకోవచ్చు. ఆ తప్పు చేయలేదని కూడా అన్నట్టుగా ఆయన చెప్పినా కూడా చెల్లుతుంది. కానీ మనకి అంటే మనకొక న్యాయం, ఊరికొక న్యాయం అని చెప్పి రాజుగారు అనుకోలేదు. రాజ్యానికి అందరి ప్రజల్ని పిలిపించి, మిగతా మంత్రులను, సేనాధిపతులను అందరినీ కూడా పిలిపించి తను చేసిన తప్పుని మొత్తాన్ని కూడా బయట పెడతాడు. అంతేకాకుండా నేను తప్పు చేశాను కాబట్టి నేను ఈ రాజ్యం నుంచి బయటకి వెళ్ళిపోతాను అని చెప్పి అందరి ఎదురుగా రాజుగారు చెప్తారనమాట. అలా చెప్పేసరికి ఒక్కసారిగా అందరూ కూడా భయపడిపోతారు. ఇటువంటి రాజుగారి కనుక వెళ్ళిపోతే మళ్ళీ మాకు ఇంత మంచి రాజు దొరకడే దొరకడు. మీరు తెలియక చేసిన తప్పే కదా రాజుగారు, మాకు ఎటువంటి అభ్యంతరము లేదు. మీరు యథావిధిగా మీ రాజ్యాన్ని మీరే చూసుకోండి, మీరే రాజుగా ఉండండి అని చెప్పి ప్రజలందరూ కూడా ఏడుస్తూ చెప్తుంటారు. అయినా కూడా నేను చేసేది చెప్తాను. అంతేకాకుండా ఇప్పటి వరకు నేను చాలామందిని రాజ్య బహిష్కరణ చేశాను. వారు చేసింది తప్పుల వల్ల అదే నేను కూడా చేయాలి. నాకొక న్యాయం, ఊరికొక న్యాయం అనేది పనికిరాదు. నేను ఖచ్చితంగా ఈ రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతాను అన్నప్పుడు కొంతమంది అడుగుతారు. కొంతమంది అడుగుతారు, రాజుగారు మీకు పెళ్ళి కూడా కాలేదు, మీకు సంతానము లేదు, మరి మీ తర్వాత రాజ్యాన్ని ఎవరు చూసుకుంటారు? మీ అంతటి మంచి రాజు మాకు దొరకాలి కదా. మరి మీ అంతటి మంచి రాజు మాకు దొరికేంత వరకు మీరే రాజ్య పాలన చేయాలి అని చెప్పి కోరడంతో అప్పటి వరకు రాజ్యాన్ని రాజుగారు చూసుకోవడానికి ఒప్పుకుంటారు. రాజుగారు ఎంత పద్ధతి గలవారో, ఎంత క్రమశిక్షణ కలిగిన వారో, ఎంత తెలివైన వారో ఆ మంత్రి కూడా అదే స్వభావం కలిగిన వ్యక్తి. అయితే ఇక రాజుగారు ఒకరోజు మంత్రిని పిలిచి కొత్త రాజును వెతికే ప్రయత్నం మొదలు పెట్టండి అని చెప్పి ఆజ్ఞాపిస్తాడు. ఇక ఆజ్ఞాపించిన వెంటనే ఆ మంత్రి కూడా ఊర్లో ఒక సాటింపు వేయిస్తాడు. ఏమని అంటే, ఎవరైతే కొత్తగా రాజు కావాలని అనుకుంటున్నారో వారు ఆదివారం పూట ఉదయం పదకొండు గంటల కల్లా రాజమందిరానికి వచ్చి ఎవరైతే మొదటిగా, అంటే ఒకరి తర్వాత ఒకరు వస్తే కాదు, ఎవరైతే మొదటిగా రాజుగారి దగ్గరికి వచ్చి కలుస్తారో వారిని రాజుగా ప్రకటించడం జరుగుతుంది అని చెప్పి ఆ యొక్క సమయాన్ని, ఆ యొక్క రోజుని అన్నింటిని కూడా సాటింపు వేసి చెప్తారనమాట. ఇక ఊర్లో ప్రజలందరూ కూడా వింటారు. అయితే ఆదివారం ఉదయం పదకొండు గంటల కల్లా కలవమని చెప్తారు. ఇక ఈ మంత్రి ఏం చెప్తాడు అంటే, శనివారం రోజు రాత్రే ఆ రాజ మందిరానికి ఆ ఊరికి ఉన్న మధ్య దారిలో అన్నింటినీ శుభ్రం చేయించి చక్కగా అం అంగళ్ళు పెట్టిస్తాడు. అంటే ఆ ఊర్లో నుంచి ప్రజలు రాజుగారిని కలవడానికి వెళ్ళే దారిలో అంగళ్ళు అంటే చక్కగా కొట్లు, చక్కగా పండ్లు పండ్లు పలహారాలు, వీటితో పాటుగా బంగారం, నగలు, వజ్రాలు, అందమైన అమ్మాయిలు, మంచి ఆహారము, ఇంకా వచ్చేసి మంచి సువాసనలు వచ్చేటువంటి ఆ యొక్క దారిని అంతటా కూడా ఏర్పరుస్తారు. అంతేకాకుండా డబ్బుని కూడా అక్కడ చాలా కూడా డబ్బును పెడతాడు. ఇక ఆ యొక్క సమయం అయితే రానే వచ్చింది. అందరు కూడా రాజ్యంలోకి ఆ రాజ్య మందిరానికి ఎంటర్ అవ్వడానికి వస్తూ ఉన్నారనమాట. ఒక్కొక్కరిగా ఎవరైతే ఒక్కొక్కరిగా వస్తున్నారో వారందరూ కూడా ఈ దారిలో ఉండి ఈ యొక్క ఉచిత సేవలు అంటే ఎవరైతే ఆ యొక్క దారిలోకి ఎంటర్ అవుతారో వారి కింద పని చేయడానికి పనివారిని కూడా మంత్రి కేటాయిస్తాడనమాట. ఇక వారు రాజ్య మందిరంలోకి వెళ్ళే దారిలోకి ప్రవేశించగానే పని వాళ్ళు వారికి సేవలు చేసుకోవడం, వాళ్ళ పండ్ల జ్యూసులు ఇవ్వడం, అదే విధానంగా వారు చక్కగా నచ్చినవన్నీ కూడా సంచిలో వేసుకోవడం, బంగారాలు తీసుకోవడం, ఇంకా వచ్చేసి హారాలను, వజ్రాలను, డబ్బును వీటన్నిటిని కూడా తీసుకొని ఆ యొక్క అమ్మాయిలతో డ్యాన్సులు చేయడం, గడపడం, ఇవన్నీ కూడా చేస్తూ సమయాన్ని కూడా మర్చిపోయి అప్పుడున్న ఈ సమయాన్ని మాత్రమే ఆనందంగా గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. మరి కొంతమంది ఏమనుకుంటారంటే, ఆహా ఇంతమంది జనం వచ్చారు, ఇంతమంది జనాన్ని వద్దనుకొని రాజుగారు నన్నేమన్నా రాజుని చేస్తారా ఏంటి, ముందు దొరికిందే దొరికి దక్కుదల, ఈ బంగారం కాస్త సంచిలో వేసుకుందాం, ఈ ధనం కాస్త సంచిలో వేసుకుందాం, ఈ యొక్క వజ్రాలు కొంత సంచిలో వేసుకుందాం, కనీసం రాజును కాలేకపోయినా కానీ కొంతకాలం అయితే ధనంతో సంతోషంగానైతే గడపవచ్చు అని చెప్పి కొంతమంది అనుకుంటారు. మరి కొంతమంది ఇంత సౌకర్యాలు, ఇంత సుఖ సంతోషాలు, ఇంత అందమైన అమ్మాయిలు మళ్ళీ దొరుకుతారా అని చెప్పి మరి కొంతమంది అమ్మాయిలతో నృత్యం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇంకొంతమంది ఆహారాన్ని తినడానికి ఇష్టపడేవారు, అంటే బాగా ఎక్కువగా తిండి మీద ఎక్కువగా మక్కువ చూపించేవారు. మంచి మంచి పలహాలను ఉండడంతో వాటన్నిటిని కూడా తినడంలో ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. కానీ అక్కడ ఉండే వస్తువులు కానీ, డబ్బు కానీ, వజ్రాలు కానీ, ధనం కానీ, ఏవైనా కానీ పదకొండు గంటల వరకు మాత్రమే రాజును కలిసే సమయం మాత్రమే అదే సమయం, ఇవి తీసేసే సమయం కూడా అదే సమయం. కనుక ఎక్కువ సమయం వీరు సుఖాలను కోసం మాత్రమే, సుఖాలను పొందడం కోసం మాత్రమే ఆలోచిస్తూ ఉంటారు. వీరందరినీ కాదని ఒక ఇద్దరు వ్యక్తులు మాత్రం ఒక కొండ మీదికి ఎక్కి రాజమందిరానికి చేరుకునే ప్రయత్నం చేస్తారు. రాజమందిరానికి వెళ్ళే దారిలో ఒక పెద్ద కొండ కూడా ఉంటుంది. అందులో ఒక అతను కొండ ఎక్కి ఎక్కి అలసిపోతాడు. అలసిపోయి ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే అందరూ ప్రజలందరూ కూడా సంతోషంగా డబ్బులు, బంగారము, అమ్మాయిలు, తిండి వీటన్నిటితో ఆనందంగా ఉంటున్నారు. మేమిద్దరం మాత్రం పిచ్చి వాళ్ళలాగా ఈ కొండ ఎక్కి ఈ కొండని ఎక్కే ప్రయత్నంలో కష్టపడిపోతూ ఉన్నాము. ఎంత పిచ్చి వాళ్ళం కదా మనిద్దరము మనిద్దరము వెళ్తే అక్కడ రాజేమన్నా మనల్ని రాజుగా ప్రకటిస్తాడా? ఇదంతా జరిగే పనేనా అని చెప్పి అనుకొని ఆ కొండ ఎక్కిన ఇద్దరు కూడా తిరిగి వెనక్కి వచ్చేసి ఈ డబ్బు, వజ్రాలు, నగలు తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఇక పదకొండు గంటల సమయం కానే వచ్చింది. అక్కడ రాజు ఎవరైనా వస్తారేమో వస్తారేమో అని చెప్పి ఎదురు చూస్తూ కూర్చుంటాడు అన్నమాట. ఎవ్వరు కూడా రారు. సమయం కూడా పూర్తవుతుంది. అక్కడ అంగళ్ళు, బంగారం, వజ్రాలు అందరు కూడా అక్కడ ఉన్నవన్నీ కూడా పూర్తిగా తీసేసుకొని ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. ఇక ఆ మంత్రి ఆ వచ్చి చెప్తాడనమాట రాజుగారి దగ్గరికి, రాజు ఎవ్వరు కూడా మీ తర్వాత రాజుగా నిలబడడానికి రాలేదు. అందరు ప్రజలు కూడా దురాశ పరులే రాజుగారు. అందరూ కూడా అమ్మాయిలతో నృత్యం చేయడానికి డబ్బును తీసుకొని వెనక్కి వెళ్ళిపోయారు. కొంతమంది బంగారాన్ని తీసుకొని వెనక్కి పోయారు, వజ్రాలను తీసుకొని పోయారు. వారి యొక్క సంతోషాలను వాళ్ళు ఇష్టపడ్డారే కానీ రాజుగా మేముండాలి అని ఒక్కరికి కూడా శ్రద్ధ లేదు అని చెప్పి చెప్పడంతో ఆ రాజు మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. ఆ మంత్రి మనసులో చాలా సంతోషపడతాడు. ఎందుకంటే మళ్ళీ ఆ రాజే రాజ్యాన్ని పరిపాలించాలి అని అనే ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని మంత్రి ఇదంతా కూడా చేశాడు. తను చేసిన పని వల్ల ఫలించడంతో మంత్రి చాలా సంతోషించాడు. ఇక తర్వాత కూడా ఆ రాజ్యాన్ని ఆ మహారాజే చూసుకుంటూ ఉన్నారనమాట. ఆ రాజు యొక్క పర్యవేక్షణలో ఆ రాజ్యం చాలా సంతోషంగా ఉంటు ఉండడం అయితే మొదలైంది. అయితే తల్లి, ఇక్కడతో కథ అయితే పూర్తవుతుంది. కానీ దీని యొక్క ఆంతర్యం ఏంటి అంటే నీ జీవితం కూడా ఇలాగే ఉందమ్మా. చిన్న చిన్న సంతోషాల కోసం లక్ష్యం మీద దృష్టి పెట్టడం మర్చిపోతున్నావు. అది ఏదైనా కానీ నీ భర్త దగ్గర నుంచి నువ్వు ప్రేమను పొందే విషయంలో కానీ, లేకుంటే నువ్వు ఉద్యోగాన్ని సాధించే విషయంలో కానీ, లేదా నీకు ఉన్న అప్పులు తీర్చుకునే విషయంలోనైనా కానీ, లేదా నువ్వు సంకల్పాన్ని ఏదైతే నీకంటూ ఒక సిద్ధాంతాన్ని, ఒక సంకల్పాన్ని, ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్నావో ఆ లక్ష్యానికి చేరుకునే దారిలో నీకు చిన్న చిన్న ఆనందాలు ఎదురవుతూ ఉంటాయి. చిన్న చిన్న అడ్డంకులు, కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. అలాగే సుఖాలు కూడా వచ్చి నిన్ను ఆపుతూ ఉంటాయి. ఆ చిన్న సుఖాలని పొందడం కోసం నువ్వు నీ విలువైన లక్ష్యాన్ని వదులుకుంటున్నావు అని గమనించుకోవాలి. బిడ్డ, ఎప్పుడైనా కానీ కష్టే ఫలి అని అంటారు. అదే విధానంగా కష్టాలు వచ్చినప్పుడు మానవుడు తట్టుకోలేడు. అదే విధానంగా సుఖాలు సొంతమవుతున్నప్పుడు వదులుకోను లేడు. కొన్ని కొన్ని సుఖాలు లక్ష్యం వెళ్ళే దారిలో ఆ సుఖాలను నిన్ను కట్టి పడేస్తున్నప్పుడు ఆ సుఖాలను కూడా నువ్వు వద్దనుకొని లక్ష్యం వైపు మాత్రమే నీ అడుగు వెయ్యాలి అని గుర్తుంచుకో. తల్లి, నీవు చేసే ప్రతి రూపాయి సంపాదన ఒక్క రూపాయి ఒక్క రూపాయి నువ్వు పోగు చేసుకుంటేనే అది పది రూపాయలైనా అవుతుంది, లక్ష రూపాయలైనా అవుతుంది. కానీ ఆ ఒక్క రూపాయి ఒక్క రూపాయి పోగు చేసుకొని ఒక పది రూపాయలైన తర్వాత నువ్వు సంతోషంగా గడపడానికి ఒక వస్తువుని కొని తెచ్చుకొని దాన్ని ఇంట్లో పెట్టుకొని దాన్ని చూసుకొని నువ్వు ఆనందిస్తూ ఉంటే నీకుండే అప్పుల సమస్య ఎలా తీరుతుందమ్మా? ఒక్కసారి ఆలోచించు. కనుక ఏది ఎంతవరకు ఎలా చేస్తే నీ సమస్య పూర్తి అవుతుంది అని పూర్తిగా నీకు తెలుసు, నీ మనసుకి కూడా తెలుసు. ఇలా ఉంటేనే నా సమస్య తీరుతుంది అని చెప్పి నీకు అర్థం అవుతుంది కూడా. కానీ అన్నీ తెలిసి కూడా తప్పులు చేస్తూ ఉన్నావు మానవుడు. కనుక తెలిసి ఎటువంటి తప్పులు చేయొద్దు. సుఖాలని సంతోషాలని చంపుకుంటేనే కోరుకున్న లక్ష్యం వైపు ఖచ్చితంగా అడుగు వేయగలుగుతావు. ఈరోజు సుఖం నీ కాళ్ళని కట్టి నీ లక్ష్యం వైపు నడవనివ్వకుండా ఆపవచ్చు. కానీ ఆ యొక్క సుఖాన్ని కూడా వద్దనుకొని లక్ష్యం వైపు నువ్వు అడుగుపెట్టినప్పుడే ఒక్కరోజు సుఖం కాస్త జీవితాంతం సుఖంగా మారే అవకాశంగా ఉంటుంది. కనుక ఏదో నీ సరైన నిర్ణయం నువ్వు మాత్రమే తీసుకోవాలి బిడ్డ.
ఇక నువ్వు కోరుకుంటున్న కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా నీ జీవితంలో జరిగేలా నేను చూస్తాను. నీ అప్పుల సమస్యలు నిన్ను బాగా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి అని చెప్పి నాకు బాగా తెలుసు. కనుక నీ యొక్క అప్పుల సమస్యని కూడా నేను తీరుస్తా. ఇక తర్వాత నువ్వు ఎదురు చూస్తున్నది నీకు తగ్గ ఉద్యోగం నీకు రావాలి అని చెప్పి తల్లి నువ్వు కోరుకున్న ఉద్యోగం అనేది కొంచెం సమయం పట్టినా కానీ దానికోసం నువ్వు కష్టపడాల్సిన అంతా కూడా పూర్తిగా కష్టపడితేనే ఆ ఉద్యోగం నీకు దక్కుతుంది ఖచ్చితంగా. ఈ బాబా చెప్తున్నాడు, నమ్ము తల్లి, ఖచ్చితంగా దక్కుతుంది. ఇక నీ భర్త నిన్ను అర్థం చేసుకోవడం లేదు అని చెప్పేసి బాధపడుతున్నావు కదా తల్లి, నీ భర్త నిన్ను ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. కానీ అలా అర్థం చేసుకోవాలి అంటే నువ్వు చేయాల్సిన కొన్ని చిన్న చిన్న పనులున్నాయి. అవేంటో కూడా నీకు మాత్రమే తెలుసు. ఆ పనులను గనక నువ్వు పూర్తి చేయగలిగితే ఖచ్చితంగా నీ భర్త నీతో వచ్చి మాట్లాడతాడు అని గుర్తుంచుకో. కనుక అన్నిటినీ నీ చేతిలోనే ఉన్నప్పుడు ఏదో కోల్పోయినట్టుగా బాధపడుతూ కూర్చుండకుండా వాటన్నిటినీ కూడా నీ చేతిలోకి తెచ్చుకొని వాటిని ఎలా చేస్తే ఆ పనులు జరుగుతాయో వాటి గురించే ఆలోచించి ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. అంతా కూడా నువ్వనుకున్నట్టుగానే జరుగుతుంది. మరి అలా జరిగిన తర్వాత ఖచ్చితంగా నా మందిరానికి వచ్చినప్పుడు నా కోసం కొన్ని స్వీట్స్ అనేటివి తెచ్చుకొచ్చి పెడతావు అని చెప్పి ఆశిస్తున్నాను. నా బిడ్డ నా మందిరానికి స్వీట్స్ తీసుకొని వస్తే నేను చెప్పిన సందేశం తన జీవితంలో నిజమైంది అని చెప్పి ఒక తండ్రిగా నేను ఆనందిస్తానమ్మా. అంతా కూడా శుభమే జరుగుతుంది. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది అని చెప్పి మనకు ఈరోజు బాబా గారు చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబా గారు అందించిన ఈ సందేశం మీకు నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక మంచి సందేశంతో కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి బాబాగారి ఎప్పుడైనా సరే మనం ఒక్క మాట విన్నామంటే ఆయన మా ఏది మాట్లాడినా ఏది చేసినా అంత మన కోసమే చే చేస్తాడు. అన్నీ మన చేతుల్లోనే ఉంటాయి. మనం బాధపడుతూ కూర్చోకుండా వాటన్నిటినీ కూడా కొంచెం మన చేతిలోకి తెచ్చుకొని వాటిని ఎలా చేస్తే మనం ఆ పనులు జరుగుతాయో కొంచెం ఆలోచించి కనుక మనం చేసినట్లయితే ఆనందంగా ఉండే ప్రయత్నం అయితే చేయి. అప్పుడు మనకంతా మన్ నువ్వు మనం అనుకున్నట్టుగానే జరుగుతుందని చెప్పి మన బాబాగారు అయితే చెప్తారనమాట. అలా జరిగినాక ఖచ్చితంగా ఆయన బాబా మందిరానికి వచ్చినప్పుడు కొంచెం స్వీట్ తీసుకురండి అని చెప్పేసి బాబాగారు అయితే అని అంటున్నారనమాట, ఆశిస్తున్నాడనమాట బాబాగారు. కాబట్టి మనం చిన్న పిల్లవాడికి ఎట్లా తీసుకెళ్తామో బాబాగారి కూడా అలాగే ఏడికైనా వెళ్ళినప్పుడు తీసుకెళ్తాం కదా, అలానే బాబాగారి కూడా తీసుకెళ్తే బాబాగారు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. అంతా కూడా బాబా శుభం చే జరిగేటట్టు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఎల్లప్పుడూ మన పైన ఆశీర్వాదం కురిపిస్తాడు బాబాగారు.